ఇప్పుడు ఆ రథాన్ని మహానుభావులు ఆ సీతారామ లక్ష్మణులు అధిరోహించారు. రథం బయలుదేరడానికి సిద్ధంగా ఉంది. ఆ చుట్టూ ఉన్నటువంటి పౌరులందరూ రథానికి అడ్డంగా నిలబడి రాముడు వెళ్ళడానికి వీల్లేదు, మేము కూడా రాముడితో వచ్చేస్తామని పెద్దగా రోదనలు చేస్తూ ఏడుస్తుంటే ఏనుగులన్నీ కూడా నోళ్లలో పెట్టుకున్న ఆహారాన్ని బయటికి కక్కేసేట, గుర్రాలన్నీ పెద్దగా సకిలించేట. కోసల రాజ్యానికి నక్షత్రమైనటువంటి విశాఖ నక్షత్రాన్ని ధూమం కమ్మేసిందిట. రాక్షస గ్రహాలన్నీ కూడా పాపగ్రహాలన్నీ కూడా చంద్రుణ్ణి ఆవేశించేట. ఆ రోజే లేక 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 కొడుకు పుట్టినటువంటి తల్లి నాకు కొడుకు పుట్టాడని అభినందించలేకపోయిందట. పసిపిల్లలకి తల్లులు పాలివ్వలేదట. నిష్ఠ కలిగిన బ్రాహ్మణులు కూడా అగ్నిహోత్రం చేయడం మానేశారట. ఆడవాళ్ళు భర్తలకు అన్నం వండలేదట. ఎంత ప్రియపత్ని అయినా ఏ పురుషుడికి స్త్రీ మీద, స్త్రీకి పురుషుడి మీద అనురక్తి కలిగేటటువంటి చూపులు లేవుట. ఎక్కడ చూసినా శోకమే. ఏ ఇంట అన్నం వండుకున్న దాఖలాలు లేవు. ఏ వ్యక్తి కన్నుల వెంట నీరు కారకుండా నిలబడిన వాడు లేడు. ఎక్కడ చూసినా ఏడుపులే. అయోధ్యంతా మిన్ను ముట్టేస్తున్నాయి. హా రామ హా రామ హా లక్ష్మణ హా సీత, మళ్ళీ ఎప్పటికీ చూస్తాం? 14 ఏళ్ల తర్వాత మీరు వచ్చేటప్పటికే మేము ప్రాణాలతో ఉంటామా? ప్రాణాలతో ఉండి చూడగలిగిన వాడు అదృష్టవంతుడు. ఇదే ఆఖరి దర్శనమా, ఇంకా రాముండి చూడమా అని ఏడిచి గగ్గోలు పెట్టి నేల మీద పడి దొర్లుతూ బ్రాహ్మణులు తాము చేయవలసిన కార్యాలు కూడా మర్చిపోయి వీధులలోకి వచ్చి దేవాలయాలన్నీ మూసేశారు. దేవతలకి నైవేద్యాలు లేవు. ఎక్కడ చేయవలసిన ఏ కార్యాలు ఆగిపోయాయి. అందరూ వీధుల్లోకి వచ్చి నిలబడిపోయారట. అందరూ ఏడుస్తున్నారు. వెనక నుంచి దశరథ మహారాజు గారు ఒక రాజు రాకూడని రీతిలో జుట్టు విరగబడిపోయి రెండు చేతులు పైకెత్తి కాలినడకన రాకూడని రీతిలో పక్కన కౌసల్యామాత ఇలా ఊగిపోతున్నటువంటి చెట్టులా నాట్యం చేస్తున్న నాట్యకత్తెలా గుండెలు బాధేసుకుంటూ సీతారామ లక్ష్మణ వెళ్ళిపోతున్నారా, నేను మళ్ళీ చూస్తానా మిమ్మల్ని అని ఏడుస్తూ పెద్ద పెద్ద అరుపులరుస్తూ దశరథుడితో కలిసి వస్తుంటే రామమాత రామమాత అని అందరూ అరుస్తుంటే చూడలేక చూడలేక ఒక్కసారి ఇలా తల వెనక్కి తిప్పి గుర్రపు పిల్ల ఎలా చూస్తుందో అలా చూశాట రాముడు. ఆ కంటికి ఆ కనపడకుండా అడ్డు కడతారు కదా, చూడలేక చూడలేక ఇలా చూసేటప్పటికీ దశరథ మహారాజు శోకంతో అలా స్థాణువైపోయి సంజ్ఞ కోల్పోయి అలా రాముడి వంకే చూస్తూ మూర్ఛ చెంది ఏడుస్తూ ఆ నేల మీద ఒంటికి పరాగం అంటుకునేటట్టుగా కింద పడిపోయి దొర్లుతున్నాడు. అసలు కౌసల్య, నేను ఒక పట్టమహిషిని, నేను ఇలా వీధిలో పౌరులు చూస్తుండగా ఉండడమా అని లేకుండా గుండెలు బాదుకుంటూ నాట్యకత్తెలా గంతులేస్తూ ఏడుస్తూ అరుస్తుంటే రాముడు చూడలేకపోయాడు. చూడలేక దశరథుడు అన్నాడు, సుమంత్రుడా నువ్వు నా కింకరుడవి, నేను ఆజ్ఞాపిస్తున్నాను రథాన్ని నడపకు, నేను పరిగెత్తలేకపోతున్నాను, నేను పడిపోయానని ఏడుస్తూ అరుస్తున్నాడు. కౌసల్య ఆపండి, రథం ఆపండి, నా కొడుకు కావాలి, కొడుకు కావాలి అని ఏడుస్తోంది. తిష్టేతి రాజా చుక్రోశ యాహి యాహీతి రాఘవ సుమంత్రస్య బభూవాత్మ చక్రయోరివ చంతర. రాముడు అన్నాడు రథాన్ని పోనీ పోనీ అంటున్నాడు. రాజన్నాడు రథాన్ని ఆపు ఆపు అన్నాడు. కాడికి చక్రానికి మధ్యలో నలిగిన వాళ్లే ఉంది సుమంత్రుడి పరిస్థితి. రాజు ఆపమంటున్నాడు, రథాన్ని ఏం చెయ్యనన్నాడు. పోనీ రథాన్ని. నశ్రౌషమితి రాజానం ఉపలబ్ధోపి వక్షసి చిరం దుఃఖస్య పాపిష్టం ఇతి రామత్తమబ్రవీత్. అబ్బా నేను చూడలేకపోతున్నాను, అలా గుండెలు బాదుకుని గెంతుతున్న మా అమ్మని, గుండెలు బాదుకుని ఏడుస్తూ నేల మీద పడిపోయి మట్టిలో దొల్లుతున్న ప్రభు దశరథ మహారాజుని నేను చూడలేను. కాబట్టి రథాన్ని తోలేసేయి, నాకు ఇది సాధ్యం కావట్లేదు. రేపొద్దున్న ఇంటికి వెళ్ళిన తర్వాత ఒకవేళ రాజు నువ్వు ఎందుకు ఆపలేదని అడిగితే రథచక్రాల సవ్వడిలో నీ మాట నాకు వినపడలేదని చెప్పేసి.
మరి అబద్ధం ఆడించడం తప్పు కాదా? తండ్రిని ధర్మంలో నిలబెట్టడం అన్న పెద్ద ధర్మం కోసం అటువంటి బాధలో ఉన్న వాళ్ళ నుంచి దూరంగా వెళ్ళిపోతే తప్ప వాళ్ళు ఉపశాంతి పొందరు కనుక తాను వెళ్ళిపోవడం వినా మార్గం లేనప్పుడు రాముడు అలా చెయ్యడం తప్పు కాదు, అది ధర్మమే అన్నారు. ఎందుకంటే అయోధ్యకాండ అంతా ధర్మమే కాబట్టి ఇప్పుడు ఆ రథం వెళ్ళిపోతుంటే ఆ ధూళి రేగినంత సేపు అలా నిలబడిపోయాడు. ఆ ధూళి కనపడడం కూడా మానేసింది, వెళ్ళిపోయింది రథం. ఇంకా ఆ బెంగ తట్టుకోలేక గుండెలు బాదుకుంటూ పసిపిల్లాళ్ళ నేల మీద పడిపోయి మట్టిలో దొల్లి మూర్చిపోయాడు దశరథుడు. కైక వచ్చి కౌసల్య అటు ఇటు పట్టుకుని లేపబోయారు. తెలివి వచ్చినటువంటి దశరథుడు, ఈ లోకంలో పైలోకాలలో కూడా నువ్వు నాకు భార్యగా ఉండగలిగినటువంటి స్థితి నుంచి నిన్ను వినిర్ముక్తం చేస్తున్నాను. ఇక నువ్వు నన్ను ముట్టుకోవడానికి వీల్లేదు, నువ్వు నాతో మాట్లాడడానికి వీల్లేదు. నీ వారికి నేను వారి వాడను కాను, నీ సేవకులకు నేను ప్రభువుని కాను. ఇక ఒకవేళ రాజ్యాన్నే భరతుడు కోరుకుంటే నాకు ప్రేత సంస్కారం కూడా భరతుడు చేయకూడదు. ఇక నేను ఉండను, వెళ్ళిపోతాను. రాముడు లేకుండా నేను బతకలేను, నేను మరణించడం ఖాయం. 14 సంవత్సరముల తర్వాత తిరిగి వచ్చేటటువంటి రాముణ్ణి చూసే అదృష్టం నాకు లేదు. ఏడ్చి ఏడ్చి నా కళ్ళు పోయేటట్టున్నాయి, ఇక నా కళ్ళకి చూసే శక్తి కూడా పోయింది. కాబట్టి నన్ను చేతులు పట్టుకుని కౌసల్యా మందిరానికి తీసుకెళ్ళిపోండి, నేను కౌసల్య ఇంటికి వెళ్ళిపోతానన్నాడు. పాప ఆ సేవకులు పట్టుకుని తీసుకెళ్లి కౌసల్యా మందిరంలో పడుకోబెట్టారు. పుండుతో ఉన్న ఎద్దుని ఆ కాడి వేసి పుండు మీద కట్టి వెనక తోక మెలిపెడితే ఆ ఎద్దు ఎంత బాధపడుతుందో దశరథుడు ఆనాడంత బాధపడ్డాడు. అంత బాధతో వెళ్ళి పడుకుని నాకు ఇంకా వెళ్ళిపోతున్న రాముడే గుర్తొస్తున్నాడు కౌసల్య అని గుండెలు బాదుకుని ఏడుస్తుంటే కౌసల్యంది, అధస్మనగరే రామ చరణ్ వైక్ష్యం గృహే వసేత్ కామకారో వరం దాతుం అపి దాసం మమాత్మజం. లేక లేక పుట్టిన కొడుకు కదా, మీరు ఆ వరం ఇచ్చిందేదో అడవికి వెళ్లకుండా భరతుడికి దాసుడుగా బతకమని చెప్పవలసింది. చెప్తే నా కొడుకు భరతుడికి ఊడిగం చేస్తున్నా కళ్ళ ముందు కొడుకు కదులుతున్న కొడుకుని చూసుకుని సంతోషపడేదాన్ని. నాకు ఆ అదృష్టం కూడా లేకుండా మీరు వరం ఇచ్చారని కా బాధపడ్డాడు కౌసల్య, నువ్వు కూడా మాటలతో బాధ పెడతావా అని ఏడ్చి ఏడ్చి ఎన్ని మార్లు స్పృహ తప్పాడు, దానికి లెక్కే లేదు. పౌరులు బ్రాహ్మణులు అగ్నికార్యాలు మానేసి రాముడి వెంటపడ్డారు. నువ్వు మేము చెప్తే కాదనవు, నువ్వు మాతో వెనక్కి రావాలి, రామా నీకు తెల్లగొడుగు లేకుండా వెళ్ళిపోతున్నావు, మేము వాజపేయ యాగములు చేస్తే గౌరవ పురస్సరంగా మాకు తెల్లగొడుగులు ఇచ్చారు, ఇదిగో మేము తెల్లగొడుగులు పట్టుకుని వస్తున్నాం, నువ్వు ఈ గొడుగు కింద ఉండు అన్నారు. ఎంత చెప్పినా వినలేదు. రథం పెడుతుంటే పరుగులు పెట్టి బ్రాహ్మణులందరూ ఆయనతో వెళ్ళిపోయారు. తమసా నదీ తీరంలో రాత్రి పడుకున్నాడు. పౌరులు ఆయనతోనే పడుకున్నారు, పౌరులు జానపదులు బ్రాహ్మణులు అందరూ పడుకున్నారు. బాగా చీకటితో లేచి రాముడు అన్నాడు, సుమంత్ర, ఈ పౌరులు నన్ను విడిచిపెట్టారు కాబట్టి ముందు రథాన్ని అయోధ్యానగరం వైపుకి నడిపించు, రథం యొక్క గాడి పడుతుంది, ఆ తర్వాత రథాన్ని మళ్ళీ వెనక్కి తీసుకొచ్చేసి నీటిలోంచి తమసా నదిని దాటేద్దాం. నీటిలో గాడి కనపడదు కాబట్టి పౌరులు నిద్రలేచి ఆ గాడి ఎటుందో అటు వైపుకి ఎడతారు. కొంత దూరం వెళ్ళాక గాడి కనపడదు, వెనక్కి వచ్చి చూస్తారు, ఎటు వెళ్ళారో తెలియదు. రాముడు ఎటెళ్ళాడో తెలియలేదని వాళ్ళు ఇంటికి వెళ్ళిపోతారు. ఇది మోసపుచ్చడం కాదు. నా కోసం పౌరులు జానపదులు బ్రాహ్మణులు కష్టపడడం, ఇలా చెట్ల కింద పడుకోవడం నాకు ఇష్టం లేదు, నేను వాళ్ళని బాధ పెట్టకూడదు, నేను చేయాలి అరణ్యవాసం, వాళ్ళని ఎందుకు ఖేద పెట్టడం, ఇంతకన్నా మార్గం లేదని రథాన్ని ఇలా తిప్పించి తాను రథమెక్కి తమసా నదీ తీరం దాటి దుర్గమమైనటువంటి అరణ్యంలోకి సీతాలక్ష్మణ సహితుడైనటువంటి రాముడు పౌరులను, బ్రాహ్మణులను, జానపదులను ఇబ్బంది పెట్టకుండా నేను ఎలా మాటిచ్చానో అలా అరణ్యవాసానికి బయలుదేరుతున్నానన్న తృప్తితో సుమంత్రుడి రథంతో కలిసి ఆ అరణ్యంలోకి ప్రవేశిస్తున్నాడు. రాముడు కనపడలేదని బాధపడి ఏడుస్తూ వీళ్ళందరూ తిరిగి అయోధ్యానగరానికి వెళ్ళిపోయారు. ఆ మిగిలి వాళ్ళ భార్యలందరూ నింద చేశారు, అంతదాకా వెళ్ళి రాముడితో వెళ్లకుండా వెనక్కి వచ్చేసారా, రాముడిని వెనక్కి తేలేదా అని. రాముడంటే అంత ధర్మాత్ముడై, అంతటి మహితాత్ముడై మహానుభావుడు అరణ్యవాసానికి మొదటి రోజు రాత్రి గడిపి ధర్మనిష్టతో ఆ తమసా నదిని దాటి బయలుదేరాడు అన్న ఒక మంగళకర.